కమ్యూనిస్టు రఘుపాల్ గారికి, త్యాగధనుడు ఆదర్శజీవి రఘుపాల్ గారికి, త్యాగధనుడు ఆదర్శజీవి రఘుపాల్ గారికి.
లేరు అని చెప్పేసేటువంటి వార్త వార్త ఏదైతుందో అది చాలా బాధ కలిగించేటువంటి వార్త. ఎందుకంటే ఈ మధ్యకాలంలో అనేక సందర్భాల్లో ఆయనతో అనేక విషయాలు షేర్ చేసుకున్నాము. అలాగే అనేక సైద్ధాంతిక పరమైనటువంటి అంశాల్లో కూడా ఆయన చర్చ చేసేటువంటి ఆ వ్యక్తి. ఆయన లోటు ఏదైతుందో అది పూడ్చడం సాధ్యమయ్యేది కాదు. కాబట్టి ఆయన యొక్క మృతికి పార్టీ హైదరాబాద్ సౌత్ జిల్లా కమిటీ తరఫున నివాళులు అర్పిస్తూ ఆయన నుండి ఒక రెండు మూడు లక్షణాలు మనం కార్యకర్తలు నేర్చుకోవాల్సినటువంటివి ఉన్నాయి. ఒకటి, సిద్ధాంతం పట్ల చాలా స్పష్టత. కుటుంబం నుండి కానీ బయట నుండి కానీ ఎలాంటి ఒత్తిళ్ళు వచ్చినా నమ్మినటువంటి సిద్ధాంతం ఏది ఉందో దానికోసము నిబద్ధతగా నిలబడాలి అనేది ఆయన జీవితకాలంలో ఆచరించి చూపెట్టారు. దాంతోపాటు పని చేయడంలో ఎట్టి పరిస్థితులలో ఏవో చిన్న చిన్న ఆటంకాలు కానీ చిన్న చిన్న సమస్యలు కానీ చూపెట్టి మనం పని చేయకుండా ఉండకూడదు. వయసుతో కూడా సంబంధం లేదు, లేదు వనరులతో కూడా సంబంధం లేదు, మనం పార్టీ కోసం పనిచేయాలి అని చెప్పేసి గట్టిగా అనుకొని ఆ రకమైనటువంటి కృషి చేయాలి అని చెప్పేసి దాంట్లో ఆయన మనకు ఆదర్శంగా కనిపిస్తారు. కాబట్టి సిద్ధాంతాన్ని ఆచరణలో పెట్టేటువంటి దాంట్లో రాజీ లేకుండా ఎట్లా పనిచేయాలనేటువంటిది ఆయన జీవితం మనకి నేర్పినటువంటి పాఠం. కాబట్టి అందరం కూడా ఆయన నుండి అలాంటివి ఏవైతే లక్షణాలు ఉన్నాయో వాటిని నేర్చుకొని మన ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం కృషి చేయడమే ఆయనకు నిజమైన నివాళి అవుతుంది అని చెప్పేసి భావిస్తూ మరోసారి వారి కుటుంబానికి సానుభూతి తెలియజేస్తూ వారికి ఘన నివాళులు అర్పిస్తూ నేను సెలవు తీసుకుంటాను. Thank you.
అర్పిస్తూ ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోవడంలో సిపిఎం జనగామ జిల్లా కమిటీ కంకణబద్ధమై పనిచేస్తానని ముందుగా శపథం చేస్తూ, సోదరులారా, మరి రఘునాథపల్లి మండలం గబ్బెట గ్రామం అంటే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ఒక్క చరిత్రలో రాయదగినటువంటి వాళ్ళ గంగసాని ఇంటి పేరు, కానీ గబ్బెటగా ఎక్కువ పేరొందినటువంటి కుటుంబం అనేక త్యాగాలు చేసి తెలంగాణ ప్రాంతంలో రైతాంగ సాయుధ పోరాటం నుంచి ఇప్పటి వరకు వాళ్ళ కుటుంబం అనేకమైనటువంటి సేవలు తెలంగాణ ప్రాంతంలో కానీ పార్టీకి కానీ అనేక సేవలు అందించినటువంటి పెద్ద కుటుంబం. అలాంటి కుటుంబాల్లో మరి రఘుపాల్ గారు కూడా జనగామ జిల్లా ఉద్యమానికి నేను కొత్తగా కార్యదర్శి అయినప్పటి నుంచి ఇప్పటి వరకు అనేక సందర్భాల్లో సలహాలు సూచనలు ఇస్తూ హైదరాబాద్ నుంచి వచ్చిందంటే మొదటి ఫోను నీ ఇలాకకు వచ్చినా నీ రాజ్యానికి వచ్చినా నువ్వేం చేస్తున్నావు అని ముఖ్యంగా పార్టీలోకి యువతను యువకుల్ని తీసుకురావాలి, ఇక్కడ పార్టీని నిలబెట్టే దానిలో మీ కృషి ఉండాలి, మీ జిల్లా కమిటీ అనేక సలహాలు సూచనలు ఇచ్చి ఈ పది సంవత్సరాల్లో జరిగిన ప్రతి బహిరంగ సభకు హాజరై ముఖ్యంగా యువత గురించి పార్టీ ఆ అభివృద్ధి గురించి అనేక విషయాలు సలహాలు సూచనలు ఇచ్చినటువంటి మహానాయకుడు చనిపోవడం చాలా బాధాకరం. చాలా విషయాలు ఆయన చూసి నేర్చుకున్నాం, నేర్చుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. క్రమశిక్షణ కానీ మరి పార్టీ సిద్ధాంతం విషయంలో కానీ అనేక సందర్భాల్లో ముఖ్యంగా మరి ఏసిరెడ్డి గారి గురించి ప్రజల మనిషి మరి పుస్తకం రచించేటువంటి సందర్భాల్లో దాన్ని తీసుకురావడంలో చాలా ముఖ్యమైనటువంటి పాత్ర సుమారు ఒక ఇరవై రోజుల పాటు ఆ జనగామ ప్రాంతం అంతా తిరిగి మరి ఆ పుస్తకాన్ని తీసుకురావడంలో చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషించడం జరిగింది. ఇరవై ఐదో తారీఖు మే ఇరవై ఐదో తారీఖు నాడు మరి గబ్బెట గోపాల్ రెడ్డికి సంబంధించినటువంటి భారీ స్తూపం బచ్చన్నపేట మండల కేంద్రంలో నిర్మాణం చేయడం జరిగింది. దానికి కూడా పిలిస్తే వస్తామని కూడా అన్నటువంటి సందర్భం కూడా ఉంది. ఇరవై ఐదో తారీఖు నాడు గోపాల్ రెడ్డి గారి పేరు మీద పెద్ద స్తూపావిష్కరణ బహిరంగ సభ కూడా జరుగుతుంది. మరి ఆ రఘుపాల్ గారి ఆశయాలను ముందు తీసుకుపోవడం కోసం సిపిఎం జనగామ జిల్లా కమిటీ కట్టుబడి ఉంటుందని ముందుకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, నమస్కారం.
ఇప్పుడు నమస్కారం. ఈరోజు సిపిఎం పార్టీ సీనియర్ నాయకుడు, కార్మికోద్యమ నేత కామ్రేడు రఘుపాల్ గారు అనారోగ్యంతో ఈరోజు ఉదయం పది గంటలకు మరణించడం జరిగింది. మరణించినటువంటి రఘుపాల్ గారికి సిపిఎం జనగామ జిల్లా కమిటీ వైపు జోహార్లు అర్పిస్తూ రఘుపాల్ గారి ఆశయాలను ముందు తీసుకుపోతాం సిపిఎం జిల్లా కమిటీ నుంచి శపథం చేస్తూ, సోదరులారా, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో మరి గంగసానికి సంబంధించినటువంటి గంగసాని గోపాల్ రెడ్డి కానీ, తిరుమల రెడ్డి కానీ అనేక మంది నాయకులు ఆ గ్రామం నుంచి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ఒక ముఖ్య భూమిక పోషించినటువంటి కుటుంబం. అలాంటి కుటుంబం నుంచే గోపాల్ రెడ్డి గారి కుమారుడైనటువంటి రఘుపాల్ గారు మరి ఆ ఉద్యమాన్ని పురికిపుచ్చుకొని, ఆ వారసత్వానికి పురిపుచ్చుకొని దాదాపు ఏడు దశాబ్దాల పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో అనేక ప్రజా ఉద్యమాలకు సారథ్యం వహిస్తూ మరి కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమం నిర్మాణంలో ముఖ్యమైన పాత్ర పోషించిన నాయకుడు మరి అనారోగ్యంతో మరణించడం జరిగింది. మరణించినటువంటి రఘుపాల్ గారికి సిపిఎం జనగామ జిల్లా కమిటీ నుంచి ఆయన విప్లవ జోహార్లు అర్పిస్తూ ఆశయాలు ముందుకు తీసుకుపోయే సందర్భంగా తెలియజేస్తున్నాం. లాల్ సలాం కామ్రేడ్ రఘుపాల్ గారికి, లాల్ సలాం కామ్రేడ్ రఘుపాల్ గారికి.
సలాం లాల్ సలాం సలాం లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం సలాం లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం సలాం లాల్ సలాం సలాం లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం సలాం.
సుందరయ్య పెంపకములో నీ బాల్యము గడిపినావు,
నీ బాల్యము గడిపినావు, నీ బాల్యము గడిపినావు.
సుందరయ్య పెంపకములో నీ బాల్యము గడిపినావు,
నీ బాల్యము గడిపినావు, నీ బాల్యము గడిపినావు.
కన్న తండ్రి గబ్బెట గోపాలరెడ్డి మార్గములో,
పాలరెడ్డి మార్గంలో, పాలరెడ్డి మార్గంలో
ఎర్ర జెండలెత్తినావు, కడవరకు నిలిచినావు,
కడవరకు నిలిచినావు, కడవరకు నిలిచినావు.
సుందరయ్య మార్గములో పోరాటం నడిపినావు,
పోరాటము నడిపినావు, పోరాటము నడిపినావు.
సుందరయ్య మార్గములో పోరాటం నడిపినావు,
పోరాటము నడిపినావు, పోరాటము నడిపినావు.
అమరజీవి రఘుపాల్ అందుకో లాల్ సలాం,
లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం సలాం, లాల్ సలాం సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం సలాం.
హైదరాబాదు నగరములో ప్రతి బస్తీలో జెండా పాతి,
ప్రతి బస్తీలో జెండవాది, ప్రతి బస్తీలో జెండవాది.
హైదరాబాదు నగరములో ప్రతి బస్తీలో జెండా పాతి,
ప్రతి బస్తీలో జెండవాది, ప్రతి బస్తీలో జెండవాది.
గుండాలకు రౌడీలకు ఎదురు నిలిచి తరిమినావు,
ఎదురు నిలిచి తరిమినావు, ఎదురు నిలిచి తరిమినావు.
ప్రజల కొరకు ప్రతి క్షణం ప్రాణమొడ్డి నిలిచినావు,
ప్రాణమొడ్డి నిలిచినావు, ప్రాణమొడ్డి నిలిచినావు.
గంగసాని రఘుపాల్ అందుకో లాల్ సలాం,
లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం సలాం, లాల్ సలాం సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం సలాం.
కూలీలను కూడగట్టి కార్మికులను ఐక్యపరచి,
కార్మికులను ఐక్యపరిచి, కార్మికులను ఐక్యపరిచి.
కూలీలను కూడగట్టి కార్మికులను ఐక్యపరచి,
కార్మికులను ఐక్యపరిచి, కార్మికులను ఐక్యపరిచి.
కంపెనీల్లో కార్మికుల హక్కులు సాధించినావు,
హక్కులు సాధించినావు, హక్కులు సాధించినావు.
సిఐటియు విజయాలకు వన్నెలద్ది నిలిపినావు,
వన్నెలద్ది నిలిపినావు, వన్నెలద్ది నిలిపినావు.
సిఐటియు విజయాలకు వన్నెలద్ది నిలిపినావు,
వన్నెలద్ది నిలిపినావు, వన్నెలద్ది నిలిపినావు.
రణధీరుడు రఘుపాలుకు అందుకో లాల్ సలాం,
లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం సలాం, లాల్ సలాం సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం సలాం.
భూమి కొరకు భుక్తి కొరకు మన దేశ విముక్తి కొరకు,
మన దేశ విముక్తి కొరకు, మన దేశ విముక్తి కొరకు.
సాగే ప్రతి పోరులోన సాహసుడై పోరాడిన,
సాహసుడై పోరాడిన, సాహసుడై పోరాడిన.
అమరజీవి రఘుపాల్ అందుకో లాల్ సలాం,
లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం సలాం, లాల్ సలాం సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం సలాం, లాల్ సలాం, లాల్ సలాం సలాం, లాల్ సలాం సలాం, లాల్ సలాం, లాల్ లాల్ సలాం.
లాల్ సలాం,
జోహార్ కామ్రేడ్ రఘుపాల్ గారికి. సాధిస్తాం రఘుపాల్ గారి ఆశయాలను. వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి జనతా ప్రజాస్వామిక విప్లవం. సాధిస్తాం రఘుపాల్ గారి ఆశయాలను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.